Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బతకలేక బడిపంతులు అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒక ఊళ్ళో ఎందుకు పనికిరాని వాడొకడు ఉండేవాడు. కానీ కాస్త చదువుకున్న కుటుంబంలో పుట్టడం చేత మాటల సందర్భాన వాడికి నాలుగు పద్యాలు, శ్లోకాలు, సామెతలు పట్టుబడ్డాయే తప్ప స్వతహాగా వాడికి పొట్ట పొడిచిన అక్షరం ముక్క కూడా రాదు. అయితే తండ్రి చనిపోగానే తన కాళ్ల మీద తను నిలబడవలసి వచ్చింది. వాడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఎందుకంటే వాడికి ఏ పని అస్సలు చేత కాదు. బతకలేకపోతే బడిపంతులు అన్న సామెతను జ్ఞాపకం తెచ్చుకున్నాడు. దీంతో వాడు బడిపంతులు పని చేయాలని నిశ్చయించుకున్నాడు. అందుకని వాడు ఒక మంచి రోజు చూసుకున్నాడు. పెద్ద తలపాగా చుట్టుకొని దూర గ్రామానికి వెళ్ళాడు. అక్కడ ఒక అరుగు మీద కూర్చొని బడి పెట్టాడు. ఊళ్ళో ఉన్న పిల్లలు కొందరు ఆ బడిలో చదవడానికి వచ్చారు. అప్పుడు పంతులు ఒక ఉపాయాన్ని ఆలోచించాడు. తన బడిలో చదువుకునే పిల్లల్లో కొందరికి కొద్దిగా చదవచ్చు, కానీ మిగతా వాళ్లకు ఏమీ రాదు. కొంచెం చదివిన పిల్లల చేత ఏమీ రాని పిల్లలకి చదువు చెప్పించడం వాడు మొదలుపెట్టాడు. పల్లెటూరి వీధి బడికి పిల్లల్ని పంపే తల్లిదండ్రులు తమ పిల్లలకు ఎంత చదువు వచ్చింది అనే విషయాన్ని సామాన్యంగా చూడరు. పంతులు పిల్లల్ని భయభక్తులతో పట్టుకొస్తున్నాడా లేదా అని మాత్రమే చూస్తారు. కొత్త పంతులు పిల్లలకు బాగా దేహశుద్ధి చేస్తూ ఉండేవాడు. ఆ ఊళ్ళో కామమ్మ అని ఒక ఇల్లాలు ఉండేది. ఆవిడ భర్త చాలా కాలం క్రితం కాశీయాత్రకు బయలుదేరాడు. వెళ్ళి సంవత్సరం అయిపోయింది. అప్పటినుంచి ఆయన జాడలేదు. ఇంతలో ఒకనాడు ఆమెకు ఎక్కడి నుంచో జాబు వచ్చింది. అది తన భర్తే రాసి ఉంటాడనుకొని కామమ్మ ఆ జాబును పట్టుకొని ఊళ్ళో ఉన్న పంతులు గారి దగ్గరకు వచ్చింది. ఇది కాస్త చదివిపెట్టు నాయన, మా వారు రాశారనుకుంటాను అన్నది. పంతులు ఆ జాబు తీసుకొని ఎగాదిగా చూశాడు. ఒక్క అక్షరం కూడా రాని పంతులకు చేతులు వణికి నిలువుగుడ్లు పడ్డాయి. పంతులు వాలకం చూడగానే కామమ్మకు గుండె చల్లబడింది. ఏం కొంప మునిగిందో త్వరగా చెప్పు నాయనా అన్నది కామమ్మ వణుకుతున్న గొంతుతో. నా బొంద, నేనేం చెప్పేది అన్నాడు పంతులు మరింత వణికే గొంతుతో. బొట్టు తుడిపేసుకోనా, పుస్తెలు తెంపేసుకోనా, ఏం చేసేది అన్నది కామమ్మ ఏడుస్తూ. ఆహా అన్నాడు పంతులు తడబడుతూ హీనస్వరంతో. కామమ్మ గుండెలు బాదుకుంటూ భోరున ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళి పడింది. చుట్టుపక్కల వాళ్ళు ఆమెను పరామర్శించడానికి వచ్చారు. ఊరుకో, ఏం చేస్తాం, కాశీకి పోయిన వారు కాటికి పోయిన వారు తిరిగిరారని అన్నారు అంటారు కదా, ఇది కూడా అంతే మరి అన్నారు వాళ్ళు. కామమ్మ మొగుడు చనిపోయాడన్న వార్త ఊరంతా పాకింది.
అసలు విషయం ఏమిటి? వార్త ఎవరు తెచ్చారు? ఎక్కడ పోయాడు? ఎప్పుడు పోయాడు? అంటూ ఊర్లో ఉన్న మగవాళ్ళు ప్రశ్నలు వేశారు. కామమ్మ ఏడుస్తూ తనకు వచ్చిన జాబుని వారికిచ్చింది. ఇదేంటమ్మా, ఎందుకిలా ఏడుస్తున్నావు? ఈ జాబు రాసింది మీ ఆయనే. ఆయన ఎల్లుండి వచ్చేస్తున్నారు తీర్థయాత్రల నుంచి. ఈ ఉత్తరం అసలు నీకు చదివి వినిపించిందెవరు అని అడిగారు మగవాళ్ళు. పంతులు చదివాడని చెప్పి కామమ్మ చెప్పింది. కానీ ఆ విషయాన్ని ఎవ్వరూ నమ్మలేకపోయారు. పంతులను పిలుచుకురావడానికి కొందరు లేచి బయలుదేరి వెళ్ళారు. కానీ పంతులు అప్పటికే పొలిమేర దాటి పారిపోయాడు. ఇంతటితో ఈ కథ అయిపోయింది. ఇప్పుడు మనం వార్తలు వినాలంటే మనకి రకరకాల సోర్సులు ఉన్నాయి. సోషల్ మీడియా, యూట్యూబ్ ఇలా రకరకాలుగా వింటూ ఉంటాం. కానీ పంతొమ్మిది వందల యాభై ఐదులో వార్తలు ఎలా ఉండాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. చందమామ పుస్తకంలో అప్పుడు వార్తలు కూడా వచ్చాయి. ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత ఏర్పడ్డాక జరిగిన మొదటి ఎన్నికల గురించి, అందులో ఏర్పడిన మంత్రివర్గం గురించి ఈ చందమామ పుస్తకంలో రాశారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఐదు మే నాటి సంచిక. ఈ సంచికలో ఉన్న దాని ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో నూతన మంత్రివర్గం ఏర్పడింది. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ఎనిమిది మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీ బెజవాడ గోపాలరెడ్డి గారు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి శ్రీ నీలం సంజీవరెడ్డి గారు. ఇక మిగిలిన ఆరుగురు మంత్రులు శ్రీ కల్లూరు చంద్రమౌళి, శ్రీ కళా వెంకట్రావు, శ్రీ డి సంజీవయ్య, శ్రీ గౌతు లచ్చన్న, శ్రీ నీరుకొండ రామారావు, శ్రీ ఏ నాగేశ్వరరావు గారు. ఇది అప్పటి ప్రభుత్వం సంగతి. ఇక మిగిలిన వార్తలు చూస్తే అప్పటికి టిబెట్లో యాభై సంవత్సరాలుగా భారతదేశం చేత నిర్వహించబడుతున్న పోస్టల్, టెలిగ్రాఫ్, టెలిఫోన్ సర్వీసులు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి చైనాకు అప్పగించబడినవి. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఏప్రిల్ పంతొమ్మిదిన పెకింగ్లో చైనా భారతదేశాలు చేసుకున్న ఒడంబడిక ప్రకారం ఇది జరిగింది. బ్రిటిష్ ప్రధానమంత్రి సర్ విన్స్టన్ చర్చిల్ ఏప్రిల్ ఐదవ తేదీన అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ ఐదవ తేదీన పదవీ విరమణ చేశాడు. ఆయన స్థానంలో విదేశాంగ మంత్రి సర్ ఆంథనీ ఈడెన్ ప్రధానమంత్రిత్వాన్ని స్వీకరించాడు. పదవీ విరమణ చేసిన సర్ విన్స్టన్ చర్చిల్ వయస్సు ఎనభై సంవత్సరాలు. తన జీవితంలో దాదాపు యాభై ఐదు సంవత్సరాలు ఆయన రాజకీయాల్లో గడిపాడు. ఎవరెస్ట్ వీరుడు టెన్సింగ్ నార్కే ఆత్మకథ ప్రఖ్యాత అమెరికన్ రచయిత జేమ్స్ రామ్స్ రాసింది. లండన్ నుంచి వచ్చే నెల ప్రచురణ కాగలదని తెలుస్తుంది. అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు జూన్ ఆరు నుంచి.
ఆంధ్ర రాష్ట్ర తాత్కాలిక రాజధాని అయిన కర్నూలులో విమానాశ్రయం నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వ రహదారుల శాఖ వారు ఉత్తర్వులు జారీ చేశారు. విమానాశ్రయ నిర్మాణానికి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు నెలల్లో నిర్మాణం పూర్తి చేయబడుతుంది. ఈ విమానాశ్రయం పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి నిర్మాణంలోనే ఉంది. అది ఇంతవరకు అసలు అందుబాటులోకి రాలేదు. పంతొమ్మిది వందల యాభై ఐదు జూన్ ఇరవై ఏడవ తేదీన రానున్న సూర్యగ్రహణం, అంటే అప్పటికి జరగనున్న సూర్యగ్రహణం ఫిలిప్పీన్స్లో బాగా కనిపించనుందని భావిస్తున్నారు. అక్కడ ఏడు నిమిషాల పాటు గ్రహణం ఉంటుందట. ఈ గ్రహణాన్ని చూడడానికి, పరిశోధనలు చేయడానికి ప్రపంచంలో చాలా ఖగోళ చాలా దేశాల నుంచి ఖగోళ శాస్త్రజ్ఞులు ఫిలిప్పీన్స్కు వెళ్తున్నారు. ఇక జపాన్లోని ఒకురయామాలో సాంస్కృతిక పరిశోధక సంస్థ ఒకటి ఉంది. ఈ సంస్థకు భారతదేశ ప్రభుత్వం ఇక్కడి తత్వశాస్త్రం పైన, ప్రాచీన సారస్వతం పైన సామాన్యంగా లభ్యం కాని అనేక గొప్ప గ్రంథాలను బహూకరించింది. అయితే అవేం గ్రహ గ్రంథాలో మాత్రం మనకు తెలియలేదు. ప్రపంచ విజ్ఞాన సమితి మహాసభ ఈసారి ఇండియాలో పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ నెల నెలారంభంలో జరపబడుతుందని Madras university vice chancellor doctor A Lakshmanaswami Mudai Mudaliar గారు చెప్పారు. ఇక ఆంధ్ర రాష్ట్రంలో రహదారి సౌకర్యాల అభివృద్ధి కోసం ద్వితీయ పంచవర్ష ప్రణాళికలో చేర్చడానికి వీలుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు కాగల పథకాలను రహదారి శాఖ వారు సిద్ధం చేశారు. ఢిల్లీలో జాతీయ నాటక మందిరం నిర్మించడానికి ప్రభుత్వం యోచిస్తుంది. దీనికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఖర్చు కాగలవని విద్యాశాఖ మంత్రికి పార్లమెంటరీ కార్యదర్శి ప్రకటించారు. ఇంతటితో ఈ సంచికలో పేర్కొన్న వార్తలు కూడా అయిపోయాయి. ముందు చెప్పిన కథ, ఈ వార్తలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.